భూమిపై నీరు ఎలా ఏర్పడింది? గుట్టు విప్పిన శాస్త్రవేత్తలు. మన భూగోళంపై 71% నీరు ఉంటుంది. అయితే భూమిపైకి అంత నీరు ఎక్కడ నుండి వచ్చిందనేది మాత్రం ఇంతవరకు ఖచ్చితంగా తెలియరాలేదు. గత కొన్ని సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు దీనికి రకరకాల ప్రాక్కల్పనలు చేస్తూ కారణాలు చెబుతూనే ఉన్నారు. ఇక 460 కోట్ల ఏళ్ల క్రితం మన సౌర వ్యవస్థ ఏర్పడినప్పుడు మిగిలిపోయిన భాగాలే తోకచుక్కలు. ఇవి దుమ్ము, రాళ్లు, మంచుతో కూడుకొని ఉంటాయి. గ్రహాలు, గ్రహశకలాల మాదిరిగానే ఇవి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. భూమిపై నీరు ఏర్పడటంపై దశాబ్దాలుగా పరిశోధనలు. ఆస్టరాయిడ్ ఢీకొట్టడంతో భూమిపై నీటి వనరులు. మిచిగాన్ యూనివర్సిటీ పరిశోధనలో కీలక విషయాలు. అనంత విశ్వంలోని సమస్త జీవకోటికి నీరే ఆధారం. మన సౌర కుటుంబంలో నీటి వనరులు ఉన్న ఏకైక గ్రహం భూమి. అందుకే జీవరాశి మనుగడ సాధ్యమవుతోంది. మరి భూమిపై నీరు ఎలా ఏర్పడింది? దీనికి మూలం ఏంటి అనేది మాత్రం ఇంతవరకు ఖచ్చితంగా తెలియదు. ఈ దిశగా దశాబ్దాల నుంచి శాస్త్రవేత్తల పరిశోధనలు కొనసాగుతున్నాయి. కాని ఇప్పటివరకు ఏ ఒక్క అధ్యయనమూ స్పష్టమైన అభిప్రాయాలను వెల్లడి చేయలేదు. తాజాగా ఓ అధ్యయనం భూమిపై నీరు ఏర్పడటానికి ప్రాథమిక కారణాలను గుర్తించినట్టు తెలిపింది. తోక చుక్కలు ఢీకొట్టడం వల్లే భూమిపై నీరు ఏర్పడిందని ఈ మేరకు అమెరికాలోని మిచిగన్ యూనివర్సిటీ పరిశోధకుల బృందం వెల్లడించింది. అంగారకుడు, మార్స్, బృహస్పతి, జూపిటర్ గ్రహాల మధ్య గ్రహశకలాల గొలుసు, ఆస్టరాయిడ్ బెల్ట్ ఒకటి ఉంటుంది. ఆ బెల్ట్లో ప్రత్యేకమైన తోకచుక్కలు 60% మేర భూమిని పోలిన కొన్ని ఆస్టరాయిడ్లు తిరుగుతూ ఉంటాయి. వీటిలో మంచు రూపంలో భారీ నీటి నిల్వలు ఉన్నాయి. వేల సంవత్సరాలుగా తోకచుక్కలు, ప్రత్యేక ఆస్టరాయిడ్లు భూమిని ఢీకొట్టడంతో కాలక్రమంలో భూమిపై నీరు ఏర్పడింది. జలచక్రంలో సన్ వాటర్ సైకిల్ భాగంగా పుష్కలంగా వర్షాలు కురిసి సరస్సులు, నదులు, సముద్రాలు ఏర్పడినట్టు అంచనా అని ఐకారస్ జర్నల్లో ప్రచురించిన అధ్యయన ఫలితాల్లో పేర్కొన్నారు. ఈ తోకచుక్కలకు కోమా లేదా తోక కనిపించవు, కానీ ఉపరితల మంచును బయటకు పంపడం వల్ల గురుత్వాకర్షణ రహిత త్వరణాన్ని చూపుతాయి. ఈ వస్తువులు లోపలి లేదా బయటి ప్రధాన గ్రహశకలం బెల్ట్ నుంచి వచ్చాయని మేము భావిస్తున్నా. అంతర్గత సౌర వ్యవస్థలోకి కొంత మంచును పొందడానికి ఇది మరొక విధానం. ఈ మోడలింగ్లో 1,00,000 సంవత్సరాలకు పైగా వివిధ అంశాలను సృష్టించాం. ఇది భూమిపై నీటికి సంభావ్య మూలాలను గుర్తించడంలో సహాయపడింది. మన సౌర వ్యవస్థలోని తోకచుక్కల వైవిధ్యాన్ని నొక్కిచెప్పాయి. మరింత సమాచారం రాబట్టాలంటే విస్తృత పరిశోధనలు నిర్వహించాల్సిన అవసరం ఉంది అని పరిశోధనలకు నేతృత్వం వహించిన ఆస్టర్ టేలర్ తెలిపారు. టేలర్ బృందం అంచనా ప్రకారం భూమికి సమీపంలో ఉన్న అన్ని వస్తువులలో నియోస్ ఉన్నవి 0.5% నుంచి 60% మధ్య తోకచుక్కలు కావచ్చు.
ఈ విస్తృత శ్రేణి నియోస్ గుర్తించదగిన భాగమైనప్పటికీ, వాటి ఖచ్చితమైన ప్రాబల్యం గురించి చాలా అనిశ్చితి ఉందని సూచిస్తుంది. గ్రహశకలాలు గతంలో అనుకున్నదాని కంటే ఎక్కువ మంచును కలిగి ఉన్నాయని తాజా పరిశోధన సూచిస్తోంది.